హాయ్ అండి, నా స్టైల్లో రొయ్యల బిర్యానీ ఎలా చేస్తానో చూడండి. ఇక్కడ పావు కిలో రొయ్యలు తీసుకున్నాను. ఇలాగ పసుపు వేసి బాగా కడుక్కోవాలి. ఇలాగా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఇంకొక పావు స్పూన్ పసుపు వేసి ఇంకొకసారి కూడా బాగా వాష్ చేసుకోవాలి. ఇలాగా బాగా వాష్ చేసుకున్న రొయ్యల మీద కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసుకొని ఈ రొయ్యలకి బాగా పట్టించాలి. పట్టించిన తర్వాత ఒక పావు గంట సేపు అలా పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకుంటున్నాను. రెండు గ్లాసుల బియ్యం అంటే సుమారు అర కేజీ దాకా ఉంటాయి ఇవి. ఈ రెండు గ్లాసుల బియ్యాన్ని బాగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. రెండు మీడియం సైజు టమాటాలు, రెండు ఉల్లిపాయలు కూడా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ పుదీనా ఒక కట్ట తీసుకున్నాను, కొత్తిమీర ఒక కట్ట తీసుకున్నాను. ఈ రెండింటిని ఇలా కలిపి నీళ్ళలో నానబెట్టి ఉంచుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల మట్టి ఏమైనా ఉన్నా, దుమ్ము ఏదైనా ఉన్నా ఈ నీళ్ళల్లో వచ్చేసిద్ది. బిర్యానీ కోసం బిర్యానీ మసాలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. రెండు బిర్యానీ ఆకులు కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి. అందులో నెయ్యి రెండు స్పూన్లు వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా దినుసులు, లవంగా, చెక్క, యాలుక్కాయ, హోల్ మసాలా మొత్తం వేయాలి. ఈ మసాలా మొత్తం నూనెలో బాగా ఫ్రై అవ్వాలి నెయ్యిలో. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు మొత్తం వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ మొత్తం ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్లు అల్లం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ మొత్తం బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా నూనె కూడా పోసుకోవాలి. ముందే వేయకూడదు నూనె, ఇప్పుడు వేసుకోవాలి. ముందు నెయ్యి వేయాలి, తర్వాత నూనె వేయాలి. ఇందులోనే నేను కడిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుకుంటున్నాను. అరగంట తర్వాత నానిపోయిన ఇలాగ రొయ్యలను కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ రొయ్యల్ని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పది నిమిషాలు మగ్గించుకోవాలి. అందులో నీసు నీళ్ళు మొత్తం వస్తాయి. ఇలాగ వచ్చిన తర్వాత అందులో ఒక స్పూన్ కూడా కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నీసు నీళ్ళు మొత్తం ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు గ్లాస్ బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ పోయాలి. ఈ నాలుగు గ్లాసులు నీళ్లు పోసిన తర్వాత కొద్దిగా కల్లుప్పు కూడా వేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు నీళ్లు మరగవ్వాలి. మరిగిన తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా ఇందులో వేసేయాలి. బియ్యం కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో ఉడికిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆవిరి బయటికి పోకుండా ఇలాగ కాటన్ క్లాత్ వేస్తే ఆవిరి బయటికి పోదు. తర్వాత ఒకసారి చూద్దాము ఎలా ఉందో. ఇంకా పది నిమిషాల దాకా పట్టిద్ది. కొద్దిగా నీళ్లు ఉన్నట్టున్నాయి. ఈ స్టేజ్లోనే రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసేసి కలపకుండా మూత పెట్టేసి మళ్ళీ క్లాత్ కప్పేయాలి. ఇలా వేయడం వల్ల ఆవిరి బయటికి పోదు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నా స్టైల్లో రొయ్యల బిర్యానీ రెడీ.